హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో పెరుగు వడని ప్రిపేర్ చేసి చూపించబోతున్న ఈ కమ్మనైన పెరుగు వడని టేస్టీగా అలాగే మెత్తగా పెద్దలు పిల్లలు అందరూ తినేలాగా రావాలంటే ఒక్కసారి ఈ విధానంలో ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడైనా సరే ఇలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం 2 గంటల పాటు ఉద్దిపప్పును నానబెట్టుకోవాలి. చూడండి, 2 గంటల ముందు నానబెట్టి 2 గంటల తర్వాత వీటిని 4-5 సార్లు శుభ్రంగా కడగాలి. ఏవైనా పప్పు దినుసులు నానబెట్టుకున్న తర్వాత మాత్రమే వీటిని శుభ్రంగా కడగాలి. అదే రైస్ అయితే నానబెట్టేటప్పుడు మాత్రమే మనం శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా 4 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ మొత్తం వంపేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఈ ఉద్దిపప్పును సగం దాకా వేసుకోవాలి. వాటర్ లేకోకుండా ఉద్దిపప్పును మాత్రమే మనం వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇందులోకి ఒక 2-3 స్పూన్స్ దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు మరొక 2-3 స్పూన్స్ అవసరమైతే వేసుకోండి. కానీ పిండి అనేది చూసారుగా ఈ విధంగా రావాలి. మనం రెగ్యులర్గా గారెలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ పిండిలాగా గట్టిగా ఉండాలన్నమాట. చూసారుగా, ఈ విధంగా గట్టిగా ఉందంటేనే మనకి వడలు అనేది బాగా రౌండ్గా వస్తాయి. లేదనుకోండి పిండి లూజ్గా ఉంటే మనకి పునుగుల్లాగా వచ్చేస్తాయి. అందుకోసమని పిండిని గట్టిగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం పిండిని అంతా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారుగా పిండి ఎంత గట్టిగా వచ్చిందో. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వామును వేసుకోవాలి. వాము ప్లేస్లో మీరు జీలకర్రనైనా వేసుకోవచ్చు. కావాలంటే ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కల్ని కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఏమీ వేయడం లేదు. ఉప్పును వామును వేసేసి ఒక 10 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడెక్కాక ఏదైనా స్టైనర్ని చూడండి, ఇలా మనం కాఫీ వడపోత కానీ లేదా మనం వెజిటేబుల్ ఏదైనా లేదా రైస్ని వడపోసుకోవడానికి స్టెయినర్ తీసుకుంటాం కదా, అలా ఏదైనా సరే స్టెయినర్ సహాయంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టెయినర్కి కాస్త తడించేసేసుకొని మనకి కావాల్సినంత పిండి, అంటే ఏ సైజులో అయితే మనం వడని చేసుకోవాలనుకుంటున్నామో అంత పిండిని తీసుకొని చూసారుగా వీడియోలో చూపించిన విధంగా కాస్త వెడల్పు అనుకొని మిడిల్ హోల్ పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ వేడెక్కాక మనం ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక్కొక్క వడని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టెయినర్కి కాస్త తడిని చేసుకున్నామంటే స్టెయినర్కి పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా ఒక్కటొక్కటిగా ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం చేత్తో వేసినప్పుడు ఆయిల్ వేడిగా ఉండి చేతికి వేడి తగలడం, లేదా వేసేటప్పుడు మన ఆయిల్ చేతికి ఎగరడం, ఇలా ఏమీ లేకోకుండా స్టెయినర్ సహాయంతో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ వడని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా స్టెయినర్తో వేసేసుకోవచ్చో. ఒకసారి మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి.
ఇలా ఒకటొకటిగా వేసి ఆయిల్లో అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకటి ఫ్రై అయిపోయిన తర్వాత మరొకటి వేసుకుంటూ ఇలా అన్నిటినీ కూడా మనం డీప్ ఫ్రై చేసి తీసుకోవచ్చు. లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక మనం తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. మనం ఇందులోకి ఎలాంటి సోడా కూడా వేయలేదు. రెండే రెండు గంటల పాటు నానబెట్టుకున్నామంటే చాలండి, ఉద్దిపప్పు బాగా పొంగుతూ క్రిస్పీగా వచ్చేస్తాయి. పిండిని కలిపేటప్పుడు బాగా బీట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా పొంగుతూ వస్తాయి. ఇలా అన్నీ కూడా ఆయిల్లో ఒకటొకటిగా వేసుకుంటూ మొత్తం పిండినంతా డీప్ ఫ్రై చేసి తీసుకోవడమే. ఇలా చేసేసి ఇవన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా గట్టి పెరుగును తీసుకొని చూసారుగా ఇలా స్మూత్గా చేసుకోవాలి. ఇలా స్మూత్గా చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కాల్ లీటర్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా స్మూత్గా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఉండాలి పెరుగు అనేది. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. ఉద్ది ఈ వడ అనేది మన వేసిన పెరుగును పీల్చుకుంటుంది కాబట్టి మరీ గట్టిగా ఉందనుకోండి మొత్తం అంతా పీల్చేసుకున్న తర్వాత అస్సలు బాగోదు. అందుకోసమని ఈ విధంగా ఉండేలాగా పెరుగును కలుపుకోండి. ఇలా కలిపేసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉద్ది వడను ఒక ప్లేట్లోకి వేసేసుకొని అవి మునిగేలాగా పెరుగును వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పైన పెరుగును వేసేసుకొని దానిపైన చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగుని, కావాలంటే మీరు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే అల్లంని వేసుకోవడం లేదు. అలాగే కొద్దిగా క్యారెట్ తురుమును కూడా మనం వేసుకున్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంకొక మాట అండి, ఈ దహీ వడ మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. రెగ్యులర్గా తినడం అస్సలు మంచిది కాదండి. మంత్లీ వన్ టైం తినడమే చాలా మంచిది. ఎందుకంటే ఉద్దిపప్పు పెరుగును కలిపి తినడం మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదంటే అస్సలు మంచిది కాదు. మరి మీరు అడగచ్చు, హెల్త్ కానీ ఈ రెసిపీని ఎందుకు చేసి చూపిస్తున్నారు అని. మనం మన ఆరోగ్యానికి మంచి చేసే ఫుడ్సే ఎక్కువగా తినడం లేదు కదండి. టేస్ట్ కోసం చాలా మటుకు బయట ఫుడ్ని తింటూ ఉన్నాం. దాంతో పోల్చుకుంటే ఇది మరి మన ఆరోగ్యానికి అంత నష్టం ఏం చేయదండి. అప్పుడప్పుడు తినడం మంచిదే, కానీ ఎక్కువగా తీసుకోవడం అస్సలు మంచి కాదు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పైన కాస్త పెప్పర్ పౌడర్ని చల్లేసి మూత పెట్టి 10 నిమిషాల పాటు అలాగే ఈ వడని పెరుగులో నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి సర్వ్ చేసుకొని తినడమే. ఆలోపు ఈ వడ పెరుగును పీల్చుకొని స్మూత్గా చాలా టేస్టీగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.